నాలుగు రోజులు గడుస్తున్నా యూరియా అందటం లేదని వ్యవసాయ అధికారుల తీరుపై రైతన్నలు ఆగ్రహించి రోడ్డెక్కి ధర్నా రాస్తారోకో నిర్వహించిన ఘటన సిద్దిపేట జిల్లా రాయపోల్ మండల కేంద్రంలో చోటు చేసుకుంది. రోడ్డుపై బైఠాయించి ధర్నా రాస్తారోకో నిర్వహించడంతో పెద్ద ఎత్తున గజ్వేల్ రామాయంపేట వైపు వెళ్లే వాహనాలు భారీ ఎత్తున నిలిచిపోయాయి. గణపతి బప్పా మోరియా, కావాలయ్యా యూరియా, సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ మానస తన సిబ్బందితో రైతులకు సర్ది చెప్పి యూరియా వచ్చే విధంగా ఆయా శాఖల అధికారులతో మాట్లాడతానని హామీ ఇచ్చారు. అప్పుడు రైతులు రాస్తారోకో ధర్నా విరమింపచేశారు. ఏదేమైనా ఈ ధర్నా రాస్తారోకో కార్యక్రమంలో గణపతి బప్పా మోరియా, కావాలయ్యా యూరియా అనే నినాదంతో ఆ గణనాథుడైన రైతులకు యూరియా అందజేయడంలో వరమ ఇస్తాడేమో వేచి చూడాల్సిందే మరి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ యువజన విభాగం రాష్ట్ర నాయకులు అనుమండ్ల రాజిరెడ్డి మరియు ఆయా గ్రామాల రైతులు పాల్గొన్నారు.